ముంబై, ఢిల్లీ ఫ్లైట్స్ చేశారండి. కొత్తగా ఇంకా మనకి ఏం ప్రపోజల్స్ పెడతారు?
షిరిడి, తిరుపతి, కొచ్చిన్, చెన్నై. చెన్నై ఆల్రెడీ ఉంది, బెంగళూరు ఉంది. ఇంకా ఇప్పుడు కొత్త ఫ్లైట్ అయ్యాక, కొత్త కొత్త ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయ్యాక ఇప్పుడు యాప్రాన్లు కూడా వస్తున్నాయి, ఏరో బ్రిడ్జిలు వస్తున్నాయి, సర్వీస్ పెరుగుతుంది. ఒక 20-25 సర్వీసులు రాజమండ్రికి రావాలి.
షిరిడి అడుగుతున్నారండి బాగా.
ఇంటర్నేషనల్ కనెక్షన్స్ కి అనుబంధ మనకి మన ఎయిర్పోర్ట్ ని త్రూ బాంబే, ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు ఎయిర్పోర్ట్ల ద్వారా అనుసంధానం చేసుకొని ఇంటర్నేషనల్ కనెక్టివిటీ తెచ్చుకోవాలి.
మీరేం ప్రపోజల్స్ ఇచ్చారు ఇంకా అంటే మనకు రావాల్సిన ఫ్లైట్స్?
హైదరాబాద్ నుంచి రాజమండ్రికి రేట్లు తగ్గించమని అడిగాం. వాళ్ళని ఎయిర్లైన్స్, సింగిల్ ఎయిర్లైన్స్ మోనోపోలీ అయిపోయింది. బెంగళూరుకి, హైదరాబాద్కి నుంచి విశాఖపట్నానికి, విజయవాడకి రేట్లు లేవు, కానీ రాజమండ్రికి డబల్ ట్రిపుల్ ఉన్నాయి. 18,000, 20,000 రూపాయలు వస్తున్నాయి. దారుణం, దారుణంగా ఉంది. అదే చెప్పాను, మీరు వెంటనే తగ్గించాల్సిన అవసరం ఉంది.
బెంగళూరు ఇంకా పెంచాలి సర్వీస్. హైదరాబాద్, బెంగళూరు
ఫ్లైట్లు పెరుగుతాయి, సర్వీసులు పెరుగుతాయి.
సర్వీసులు కూడా.
రామ్మోహన్ నాయుడు గారికి చెప్పాం, రామ్మోహన్ నాయుడు గారికి చెప్పాం, పెంచాలి, సర్వీసులు పెంచాలని. ఆయన
కోటి మంది జనాభాకు ఒక ఎయిర్పోర్ట్.
మన ఎంపీ గారు వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు. రామ్మోహన్ నాయుడు గారు మన మినిస్టర్ కనుక.
ముందు రేట్లు తగ్గితే జనాలు ఎక్కుతారు. రేట్లు తగ్గితే
ఇది రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఒక మెయిన్ హబ్ కావాలి నీకు. విశాఖ, విజయవాడతో సమానంగా రాజమండ్రి కూడా, ఎందుకంటే గోదావరి డెల్టాలో కోటి మంది జనాభా, కోటి మంది జనాభా ఎయిర్పోర్ట్ కనుక బాగా ఇంప్రూవ్ చేయాలి.
Okay sir.